శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులసి టాక్స్కి స్వాగతం. ఈరోజు వీడియో చాలా స్పెషల్ వీడియో అండి. అదేంటంటే పదహారు సోమవారం వ్రతం చేసుకుంటున్నాను కదండి, అది పదహారవ వారం. ఈరోజు చాలా అద్భుతంగా జరిగిందండి పూజ. ఎక్కడ ఎటువంటి ఆటంకం రాకుండా ఆ శివయ్య ఎంతవరకు మనకి పూజ చేసుకునే అదృష్టాన్ని కలిగించారండి. ఇంకా నెక్స్ట్ వీక్ ఉద్వాసన చెప్పుకోవాలి. ఈ పదహారు వారాలు పదహారు పార్థివలింగాలు చేసుకున్నాం కదండి, అవన్నీ మళ్ళీ వచ్చే వారం ఒకేసారి పూజ చేయాలండి. ఉద్వాసనకి కొన్ని కొన్ని ఆలోచనలు ఉన్నాయి. నెక్స్ట్ వీక్ ఎలా చేయాలి ఏంటి అనేది, మరి ఎలా జరుగుతుందో ఏంటో అంతా శివయ్య దయ. కానీ జీవితంలో ఒక్కసారైనా చెయ్యాలండి ఈ వ్రతం. మన జీవితంలో మనకే తెలియని మార్పు ఖచ్చితంగా వస్తుందండి. మీరు ఎవరైనా చేద్దాం అనుకున్నా, లేదంటే ఎలా చేయాలి చూద్దాం అనుకున్నా, లేదంటే ఏదైనా డౌట్ వచ్చినా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు తెలిసిందైతే చెప్తాను, తెలియలేనిదైతే తెలుసుకొని చెప్తాను. ఓకే అండి. ఇంకా ఉద్వాసన ఎలా చేయాలి ఏంటి ఇవన్నీ కూడా, ఈ శివలింగాలన్నీ ఏం చేస్తాను అనేది తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీక్లో చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీక్ వీడియో మిస్ కాకండి. ఓకేనా? అందరికీ నమస్తే అండి. Thank you.